గోంగూర లవర్స్ ఆగండి, ఈ ఒట్టి తునకల గోంగూర రెసిపీని చూశాక మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. పుల్లటి రుచితో పాతకాలపు టచ్, చాలా సింపుల్గా తక్కువ పదార్థాలతో, కానీ రుచి మాత్రం అదిరిపోతుంది. వేడి వేడి అన్నంలో తింటేనే అసలు మజా. రండి, గోంగూర డ్రై మటన్ ఎలా చేయాలో చూసేద్దాం.
Welcome back to my channel living bro official. మీ వంటింటి నేస్తం.
ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. మీడియం సైజు 2 గోంగూర కట్టల్ని కాడలు వేరు చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ఒట్టి తునకలని ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని కనీసం ఒక గంట సేపు అయినా వీటిని మనం నాననివ్వాలి.
1 hour later.
ఈలోపు మనం 10 పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న సైజువి 4 టమాటాలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని కూడా ముక్కలు చేసి పక్కన పెట్టుకుందాం. కటింగ్ ప్రాసెస్ మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు కూరని కలుపుకుందాం. ఇందులో కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కారాన్ని కూడా వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పుతో పాటు ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా మనం ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ నీటిని పోసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఇందాక గంట సేపు నానబెట్టుకున్న ఒట్టి తునకల్ని కూడా ఇందులో వేసుకుందాం. ఇదంతా ఒక్కసారి కలిపి స్టవ్ వెలిగించుకొని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని పొయ్యి మీద పెట్టుకుందాం. మూత పెట్టి కనీసం ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకుందాం.
A few minutes later.
మధ్య మధ్యలో మూత తీసి మనం కలుపుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూసుకుందాం. ముక్క మనకు 75% ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని వేసుకుందాం. దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మనం మగ్గించుకోవాలి. మధ్యలో ఒక్కసారి మూత తీసి మొత్తం కలుపుకోవాలి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఇందులో వేసుకుందాం. ఇదంతా ఒక్కసారి కలిసిపోయే విధంగా కలుపుకొని ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టి కొత్తిమీరను కూడా మగ్గనివ్వాలి. కొత్తిమీర కూడా మగ్గిందండి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిని పప్పు గుత్తితోటి మెత్తగా తిప్పుకోవాలి.
మన గోంగూర డ్రై మటన్ రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. దీనిని వేడి వేడి అన్నంలో కలిపి తింటేనే అసలైన రుచి మనకు తెలుస్తుంది. ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి తినండి ఈ గోంగూర డ్రై మటన్ కర్రీని. ముక్కలు మనకి చెదిరిపోవండి, చాలా చక్కగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.
Thank you for watching. Subscribe for more videos.